Hi friends, welcome to Madhavi Talks. ఈసారి మా రాఖీ పండుగ ఎలా జరుపుకున్నామో చూద్దాం రండి. వీడియోని పూర్తి వరకు చూడండి, చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో. ముందు రోజు చిన్న ఫంక్షన్ ఉండే మా ఇంట్లో, అందుకే అందరం కలుసుకున్నాము. ఫస్ట్ చూడండి, మా మమ్మీ అయితే మా తాతయ్యకి, మా అమ్మమ్మకి, మా మరదలు వాళ్ళకి రాఖీలు కడుతున్నది. మా తాతయ్య చూడండి ఎంత మంచిగా ఎంత సంతోషంగా ఉన్నాడో. చూడండి, మా మమ్మీ మా తాతయ్యకి రాఖీ కడుతుంది. మా అక్కేమో అందిస్తూ ఉంది రాఖీలని. మా అమ్మమ్మ కమ్మ మంచిగా లేదు ఊడిపోతుందని కమ్మ మంచిగా పెట్టు అంటుంది మా మరదల్ని. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా అమ్మమ్మ కోసం మా అక్క ఇంకొక రాఖీ అందిస్తుంది. మా అమ్మమ్మకి రాఖీ కట్టింది. ఫస్ట్ మా మమ్మీ ఎందుకు కడుతుందంటే, మా మమ్మీ ఇంటికి పెద్ద కూతురు కాబట్టి, పెద్ద మా మమ్మీ కాబట్టి మా మమ్మీ రాఖీలు కడుతుంది. చూడండి, మా పెద్ద మరదలమ్మ, ఆమె పేరు వర్ష. మేమందరం పొట్టి పొట్టి అని పిలుస్తాము, పొట్టిగా ఉంటుంది. పెద్ద పెద్ద మరదలైనా కూడా ఆమె పొట్టిగా ఉంటుంది, చిన్న మరదలేమో హైట్ ఎక్కువ ఉంటుంది, అందుకని ఆమెను పొట్టి అంటాం. నెక్స్ట్ చూడండి, అక్క చెల్లెలు, ముగ్గురు అక్క చెల్లెలు రాఖీలు కట్టుకుంటున్నారు. మా మమ్మీ కట్టడం అయిపోయింది కదా, మా నడిపి పిన్ని కడుతుంది రాఖీలు. చూడండి, ఆమె సెకండ్ పిన్ని, బ్లూ కలర్ శారీ ఆమె సెకండ్ పిన్ని, అండ్ పింక్ కలర్ శారీ ఆమె ఏమో థర్డ్ పిన్ని. మా అమ్మమ్మకి ముగ్గురు బిడ్డలు, మా మమ్మీ మా ఇద్దరు పిన్నిలు రాఖీ కట్టడం అయిపోయింది. నెక్స్ట్ మా అక్క రాఖీ కడుతుంది. ఎవ్రీ ఇయర్ మేము ఎప్పుడు కలుసుకున్నా కూడా మా మమ్మీ మా పిన్ని వాళ్ళు రాఖీ కట్టినాక నేను, మా అక్క, మా చెల్లెళ్ళు అందరం మా అమ్మమ్మ మా తాతకి రాఖీలు కడతాం. మా ఫ్యామిలీ మొత్తంలో ఆడపిల్లలే, ఒక్కడే ఒక తమ్ముడు ఉండు. ఫస్ట్ మా మమ్మీకి మేము ఇద్దరం అమ్మాయిలమే, మా నడిపిన్నికి ఒక అమ్మాయి, మా మామయ్యకి ఇద్దరు అమ్మాయిలే, మా చిన్న పిన్నికి ఒక్కదానికే ఒక కొడుకు ఒక పాప. ఇక వాడొక్కడే మాకు తమ్ముడు, ఇక వాడికే మేము రాఖీ కడతాం ఎప్పుడైనా. మా అక్క రాఖీ కట్టడం అయిపోయింది. ఇప్పుడు మా చెల్లి వచ్చి రాఖీ కడుతుంది. మా చెల్లి మా తాతకి కడుతుంది. మా అక్క తర్వాత అసలు అయితే నేను కట్టాలి, కానీ నేను ఆ రోజు అక్కడ లేను కాబట్టి మా చెల్లి కడుతుంది. మా చెల్లిని మా బావ జోక్స్ వేస్తుండు మా చెల్లి మీద, మంచిగా కూర్చో మంచిగా ఫోటోలు తీస్తా అని మా బావ జోక్స్ వేస్తుండు. మా అమ్మమ్మ కడుతుంది. ఇటేమో మా అక్క మా మరదళ్ళకి కడుతుంది. ఇక ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి కట్టాలంటే లేట్ అవుతుంది కదా, అందుకని అందరికీ ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తున్నారు. ఫోటోలకు స్టిల్లులు ఇస్తున్నారు మా చెల్లి మా అక్క. ఫోటోల పిచ్చి వాళ్ళకి, అందుకే ఎప్పుడు ఫోటోలకు స్టిల్లులు ఇస్తూ ఉంటారు. చూడండి, వీడే మా ఒక్కగానొక్క తమ్ముడు, అలిగి పక్కకు కూర్చుండు. చూడండి ఎందుకు కూర్చుండో ఏమో. ఇద్దరు ఫోటో పిచ్చోళ్ళు ఫోటోలు దిగుతుర్రు. అక్క చెల్లెలు చూడు రెట్ట దిగుతుర్రు. అటేమో ఇద్దరు మరదళ్ళు. నన్ను ఒక్కదాన్ని వదిలేసి వాళ్ళందరూ మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు పండగని. నన్ను మాత్రం మిస్ చేసిర్రు చూడుర్రి. స్వీట్లు తింటారు, అన్నీ ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు, నన్ను మాత్రం వదిలేసిర్రు. ఇగో మా చెల్ల, వాళ్ళిద్దరేమో మరదళ్ళు రాఖీలు కట్టుకుంటున్నారు.
ఇక మా అమ్మమ్మ వాళ్ళ సెక్షన్ అయిపోతుంది, అందుకే వాళ్ళని లేపి ఇంకా మా మమ్మీ వాళ్ళని కూర్చోబెడదామని వాళ్ళని లేపుతున్నారు. మా మమ్మీ మా డాడీ అటు పక్కకు కూర్చుర్రు చూడుర్రి. ఇక్కడ వీళ్ళ సెక్షన్ అయిపోయింది రాఖీలు కట్టడం. వీళ్ళందరూ లేస్తున్నారు, ఫోటోలు దిగిర్రు. ఫోటోలు దిగేసి ఇంకా లేస్తున్నారు వాళ్ళు. ఇటు మా అక్క వచ్చింది చూడండి. ఇక నెక్స్ట్ మా అక్క మా మమ్మీ వాళ్ళకి రాఖీలు కడుతుంది. అగో మా అక్క మా డాడీకి రాఖీలు కడుతుంది చూడండి. నన్ను మాత్రం వదిలేసి మా అక్క మా డాడీకి మా మమ్మీకి అందరికీ రాఖీలు కడుతున్నారు. అగ్గో మా అక్క మా మమ్మీకి కడుతుంది. నన్ను బాగా తలుచుకున్నారంట రాఖీ రోజు. మా చెల్లొక్కతుంటే బాగుండని మా అక్క తలుచుకుందంట. అందరూ అయ్యో అనుష లేకపాయా అనుష లేకపాయా అని చాలా బాధపడ్డారంట. మా మమ్మీ గాడు బుడ్డి మమ్మీ అమ్మగారు రాఖీ కడుతుండు. వాళ్ళ తాతకి, వాళ్ళ తాత అంటే ఎంత ఇష్టమో అమ్ములుకి. తాత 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 అంటది ఊకే. ఎప్పుడు తాతతో గొడవ పడుతుంది, కానీ తాత అంటేనే ఎక్కువ ఇష్టం ఆమెకి. వాళ్ళ అమ్మమ్మకి ఏమో అమ్ములంటే ఇష్టము, కానీ అమ్ములకేమో వాళ్ళ తాత అంటేనే ఇష్టము. అమ్ములు వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ తాతకి రాఖీలు కట్టడం అయిపోయింది. నెక్స్ట్ స్వీట్స్ తినిపిస్తా అని స్వీట్లు తినిపిస్తుంది. అయ్యో వాళ్ళ తాతకి తినిపించకుండా వాళ్ళ అమ్మమ్మకి ఫస్ట్ తినిపిస్తుంది చూడుర్రి. ఇక మా అక్క అయిపోయినాక మా చెల్లి ఇంకా మా డాడీకి మా మమ్మీకి రాఖీలు కడుతుంది. ఎవ్రీ ఇయర్ మేము ఇలానే రాఖీలు కట్టుకుంటాం. మా మరదళ్ళు కడుతున్నారు. మా మరదళ్ళు మా డాడీకి మా మమ్మీకి కడుతున్నారు. ఆమె చిన్న మరదలు, ఈమెమో పెద్ద మరదలు. ఇద్దరు రాఖీలు కడుతున్నారు. ఇద్దరు ఒకసారి కడితే ఇంకా టైం వేస్ట్ కదా అని ఒక్కసారి ఇద్దరు మరదలు రాఖీలు కడుతున్నారు. మా మమ్మీ వాళ్ళ సెక్షన్ అయిపోయింది. నెక్స్ట్ మా పిన్ని వాళ్ళు, నడి పిన్ని వాళ్ళు కూర్చున్నారు. మా అక్క మా పిన్నికి మా చెల్లికి రాఖీ కడుతుంది చూడండి. మా పిన్నికి కట్టింది. మా చెల్లి మీద ఒక్కటే జోక్స్ వేస్తుండు మా బావ, అందుకే నవ్వుతూ ఉంది. నెక్స్ట్ మా చెల్లికి రాఖీ కట్టింది. వాళ్ళకి రాఖీ కట్టినాక మా చెల్లి మా అక్కకి కడుతుంది. ఏం చేస్తాం ఇంకా అన్నలు లేనప్పుడు అక్క చెల్లెళ్ళే అన్నదమ్ములు అనుకొని రాఖీలు కట్టుకోవాలి. అన్నదమ్ములకే కట్టాలి నా రాఖీ, అక్క చెల్లెలైనా రాఖీ పండుగ చేసుకోవచ్చు. రక్షాబంధన్ అంటే ఒకరికొకరు రక్షగా ఉండడం. అన్నదమ్ములే అని లేదు, అక్క చెల్లెలైనా రక్షాబంధన్ కట్టుకోవచ్చు. రక్షగా ఉంటే చాలు కదా. మా చెల్లికి మేము తోడు, మాకు మా చెల్లి తోడు. అలానే మేము ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ ఇలానే రాఖీలు కట్టుకుంటాము. అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఇక్కడ రాఖీ పండుగ అయిపోయింది. నెక్స్ట్ నానమ్మ వాళ్ళ సైడ్ మా ఊర్లో బోనాల పండుగ ఉండే. ఆ బోనాల కానీ అక్కడికి వెళ్ళినాము. అక్కడ మా బాబాయ్ వాళ్ళకి రాఖీలు కట్టినాము. చూడండి అక్కడ కూడా రాఖీలు కట్టినాము. మా బాబాయ్, మా పిన్ని, మా ఇద్దరు చెల్లెళ్ళు. చూడండి మా బాబాయ్కి రాఖీ కడుతుంది మా అక్క. ఫస్ట్ ఫస్ట్ పెద్దవాళ్ళే కట్టాలి కదా ఎప్పుడైనా. మా అక్క కట్టినాకే నేను కడతాను. మా బాబాయ్ రాఖీ కడుతుంది. మా బాబాయ్ కట్టినాక మా పిన్నికి కడుతుంది. అలానే మా చెల్లెళ్ళకి కట్టింది. తెలంగాణలో రాఖీ పండుగ ఓన్లీ అన్నకి తమ్ముడికి ఏం కట్టరు. అమ్మ నాన్నకి, బాబాయ్లకి, మామయ్యలకి, తాతలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి ఇలా అందరికీ రాఖీలు కట్టుకుంటాము.
అక్క చెల్లెళ్ళు కూడా మంచిగా రాఖీ కట్టుకుంటాము. అన్నదమ్ములు లేనప్పుడు అక్క చెల్లెళ్ళే రాఖీలు కట్టుకోవాలి కదా, ఎందుకు అన్నదమ్ములు లేరని బాధపడ్డం ఎందుకు? మా చెల్లెళ్ళు ఇద్దరు, ఇప్పుడు మా బాబాయ్కి ఇద్దరు అమ్మాయిలే, మా డాడీకి ఇద్దరం అమ్మాయిలమే, మొత్తం నలుగురం అమ్మాయిలము. మాకు మేమే రాఖీలు కట్టుకుంటాం. ఎప్పుడు రాఖీ పండగ కలుసుకున్నా మా బాబాయ్కి మేము కడతాము, మా చెల్లెళ్ళు మా డాడీకి కడతారు, మా చెల్లెళ్ళకి మేము కడతాము, మేము మా చెల్లెళ్ళకి కడతాము. ఇలా రాఖీ పండుగ చాలా ఎంజాయ్ చేస్తాము. అన్నదమ్ములు లేరని మేము ఎప్పుడు బాధపడము. అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా వాళ్ళే అనుకుంటాం మేము ఎప్పుడు. మా చెల్లెళ్ళు మేము చాలా మంచిగా ఉంటాము. చూడండి, ఇది మా రాఖీ పండగ ముచ్చట్లు. ఇలా మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంటే నేను లేననుకోండి, నేను తప్ప అందరూ ఎంజాయ్ చేశారు. ఇవండి ఈ రాఖీ పండగ ముచ్చట్లు. మళ్ళీ బోనాల వీడియోతోని మళ్ళీ కలుస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మా ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో మీరు ఈ రాఖీ పండగని ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నెక్స్ట్ బోనాల వీడియో వస్తుంది, ఆ వీడియోని కూడా చూడండి. మా ఇంటి దగ్గర బోనాల వీడియో అండ్ తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా బోనాల వీడియో అన్నీ పెడతాము. మిస్ కాకుండా చూడాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.